కొన్ని పనులు మనం ఎందుకు చేస్తున్నామో, దానివల్ల ఏం జరుగుతుందో కూడా తెలియకపోయినా మన పెద్దవాళ్లు చేశారు, మనం కూడా చేయాలి అని ఆ సంప్రదాయాలు, ఆచారాలు పాటిస్తాం. దేశంలో అనేక ప్రాంతాల్లో అరుదైన ఆచారాలు, వైవిధ్యమైన సంప్రదాయాలు పాటిస్తుంటారు. భారతదేశం అంతటా ప్రతిచోటా ఆచరించే అనేక విచిత్రమైన ఆచారాలు ఉన్నాయి. ఈ సంఘటనల చుట్టూ ఉన్న పురాతన నమ్మకాలు, కాలానుగుణంగా అనుసరించిన ఆచారాలు ఉన్నాయి. ఈ ఆచారాలను ఇప్పటికీ చాలామంది పాటిస్తూ వస్తున్నారు. ప్రాంతాన్ని బట్టి ఈ ఆచారాల్లో మార్పులు ఉంటాయి. బయటవారికి వీటిని చూస్తే ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది. ఎక్కడైనా చనిపోయిన వారిని ఒక్కసారి ఖననం చేసిన తర్వాత వారి మృతదేహాలను ఎట్టి పరిస్థితుల్లోనూ బయటకు తీయటానికి ఒప్పుకోరు. కానీ ఇక్కడ మాత్రం ప్రతి సంవత్సరం సమాధుల నుంచి మృతదేహాలను బయటకు తీసి అందంగా ముస్తాబు చేసి వాటితో రోజంతా గడుపుతారు. చాలా విచిత్రంగా అనిపిస్తోంది కదా! ఇంతకీ ఈ వింత ఆచారం ఎక్కడ పాటిస్తారు, ఎందుకు అలా చేస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ సంప్రదాయం ప్రకారం చనిపోయిన వారికి దహన సంస్కారాలు చేస్తారు. ప్రతి సంవత్సరం ఆ వ్యక్తిని గుర్తు చేసుకొని ఆ వ్యక్తి చనిపోయిన రోజున ఫోటోకు దండవేసి సంవత్సరీకాలు చేయడం మనకు తెలిసిన విషయమే. క్రిస్టియన్స్ అయితే సమాధిని దర్శించి వాటిపై పువ్వులతో అలంకరించి చనిపోయిన వ్యక్తిని గుర్తు చేసుకుంటారు. ఇండోనేషియాలో ఉన్న రిందిగాల్లో గ్రామ ప్రజలు చనిపోయిన వారి మీద చూపే ప్రేమ, గౌరవం చాలా విచిత్రంగా మనకు అనిపిస్తుంది. ఇక్కడ చనిపోయిన వారి సంవత్సరీకం వస్తే చనిపోయిన వారి పార్థివ దేహాలను సమాధుల నుంచి వెలికితీసి కార్యక్రమాలను నిర్వహిస్తారు. ప్రతి సంవత్సరం మృతదేహాలను సమాధుల నుంచి బయటకు తీయటం ఇక్కడ అనాదిగా వస్తున్న ఆచారం. వాటిని బయటకు తీసి చాలా జాగ్రత్తగా రసాయనాలతో శుభ్రం చేస్తారు. ఆ తర్వాత ఆ వ్యక్తి వేసుకునే బట్టలను శుభ్రంగా తొడిగి శ్మశానం నుంచి ఇంటికి తీసుకుని వస్తారు. ఆ వ్యక్తి బతికి ఉన్నప్పుడు ఇంట్లో ఎలా కూర్చునేవాడో అలాగే ఓ కుర్చీ వేసి కూర్చోబెడతారు. వారు బ్రతికి ఉన్నప్పుడు చేసిన పనులు, ఇష్టపడిన వాటిని, వారి అలవాట్లను గుర్తు చేసుకుంటూ శవాలతో గడుపుతారు. ఆ రోజుని పెద్ద పండుగలా చేస్తారు. ఆ శవాన్ని ఎదురుగా పెట్టుకుని ఇంటి సభ్యులంతా భోజనాలు చేస్తారు. రాత్రి అవగానే విషాదంతో ఆ శవాన్ని తిరిగి యథాస్థానంలో పాతిపెట్టేస్తారు. అనంతరం ఇంటికి వచ్చి ఆ రాత్రి మొత్తం చనిపోయిన వ్యక్తిని తలుచుకుంటూ తెల్లవార్లూ మేలుకునే ఉంటారు. ఇలా చేయటం వల్ల చనిపోయిన వారు మళ్లీ వారే నిజంగా తిరిగి వచ్చినట్టు నమ్ముతారు అంటా అక్కడి ప్రజలు. ఇలా చేస్తే చనిపోయిన వారు చాలా సంతోషంగా ఉంటారని వారు నమ్ముతారట. చాలా వింతగా అనిపిస్తోంది కదూ! కొన్ని ఆచారాలు అంతే. ఇవి ఎప్పుడు ఎవరు మొదలుపెట్టారో తెలీదు, కాని అవి తరతరాలుగా అలా కంటిన్యూ అవుతూ వస్తుంటాయి. సేమ్ అలాగే ఈ ఆచారాన్ని ఎవరు మొదలుపెట్టారో, ఎందుకు మొదలుపెట్టారో తెలియదు. కాని తమ పూర్వీకుల నుంచి వస్తున్న ఆచారం కాబట్టి తాము కూడా పాటిస్తూ వస్తున్నామని, తమ పెద్దల ఆత్మశాంతి కోసం ఇలా చేస్తున్నామని వారు చెబుతున్నారు. మనకు మామూలుగా చనిపోయిన వారిని చూస్తే హడలిపోతారు. అటువంటిది వీళ్లు ఏకంగా అస్థిపంజరాలను అందంగా అలంకరించి ఇంటికి తీసుకొచ్చి పండుగలా చేస్తారు. వింటుంటేనే చాలా భయంకరంగా ఉంది కదా!
కానీ వారు సమాధిని తవ్వినప్పుడు కానీ, మృతదేహాలను బయటకు తీసేటప్పుడు కానీ కించిత్ కూడా భయపడరు. పైగా శవాన్ని చూడగానే చాలా ఆనందంగా ఫీలవుతారట. ఎందుకంటే తాము ఇష్టపడిన వ్యక్తి మళ్లీ ఇంటికి వస్తున్నట్టే ఫీలవుతారట. ఇంతకీ ఈ ఆచారం గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి.